Hello friends, welcome to my channel. ఇప్పుడు మనం గణేష్ మండపాలని చూస్తున్నాం కదా. సో వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, వీటి వల్ల కీడు ఉందా మంచి ఉందా అనేది చిన్నది మనం డిస్కస్ చేద్దాం. చాలామంది కూడా ఈ సౌండ్ పొల్యూషను, డబ్బు ఖర్చు, ఇవన్నీ వేస్ట్ అంటుంటారు. సో పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి కూడా మనం ఈ వీడియోలో మనం చర్చిద్దాం. అసలు ముందుగా పెట్టింది బాలగంగాధర్ తిలక్ గారు. ఇండిపెండెన్స్ డే మూమెంట్ టైంలో అందరూ కలిసి ఒక చోట ఉండాలి అంటే ఇది ఒక సిస్టమ్ అనేది పెట్టుకుంటే కనుక 1893లో స్టార్ట్ చేశారనమాట. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ అవుతూ ఉంది. ఏదైనా మంచికే కదా. సో దీనివల్ల కొంచెం నెగిటివ్స్ ఉన్నా ఎన్ని విధాలుగా పాజిటివ్స్ ఉన్నాయి కూడా మనం ఈ వీడియోలో మనం చర్చిద్దాం. సో వినాయక మండపాలు పెడతారు. ఫస్ట్ నెగిటివ్స్ ఏంటి అంటే చాలా డబ్బు వృధా అవుతుంది అని చాలామంది అంటారు. చందాల రూపంలో చాలా వసూలు చేస్తారు, దాని బదులు పేదవాళ్ళకి ఏమైనా చేయొచ్చు కదా. సో ఇలాంటి ఆలోచనలు చాలామందికి ఉంటాయి. అలాగే విపరీతమైన సౌండ్ అండ్ తర్వాత డ్యాన్సెస్ అంటే దాన్ని పక్కదారి మళ్ళుతున్నాయి. ఇవన్నీ కూడా దీనిలో ఉన్న నెగిటివ్స్ అన్నమాట. సో పాజిటివ్స్ కూడా మనం చూద్దాం. సో చందాలు ఎవరిస్తారండి? డబ్బు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్న వాళ్ళే ఇస్తారు. సో ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకుండా ఉండొచ్చు. సో కంపల్సరీ మీరు ఇవ్వాల్సిందే అని ఎవరు అనరు కదా. సో ఈ 11 రోజులు కానీ 9 రోజులు కానీ ఉండటం వల్ల అందరి కాలనీలో కలిసిమెలిసి ఉండటం అనేది నేర్చుకుంటారు. ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలుసుకోవటం అనేది, అందరు కలిసి చేసే ఈవెంట్స్ ఏముంటాయండి ఇట్లాంటి గణేష్ నవరాత్రులు అనేది మెయిన్గా అంటే సొసైటీలో అందరు కలిసి ఉండటానికి ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి అంటే భక్తిభావం అనేది కూడా పెరుగుతుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మన హిందూయిజం గురించి, ఇప్పుడు క్రిస్టియన్స్ వాళ్ళ గురించి ప్రచారం ఉంటుంది, ముస్లిమ్స్ ఉన్నట్లు మనది కూడా మంచిగా పిల్లలకి మన గురించి చెప్పటానికి, మన వినాయక చవితి అంటే ఏంటి, మన సంస్కృతి ఏంటి అని చెప్పటానికి ఇది ఒక మంచి అంశం. అలాగే చక్కటి పూజలు అనేది చేసుకుంటాం. అలాగే దీనివల్ల ఎంతమందికి ఉపాధి కలుగుతుందో చూద్దాం. ఇప్పుడు ఆ టెంట్స్ వేసే వాళ్ళకు ఉపాధి కలుగుతుంది. ఇంకా సర్కస్ టీం తెలుసా, ఈ నవరాత్రుల్లో చాలామంది సాంస్కృతిక కార్యక్రమాలు, మ్యాజిక్ షోలు, భజన టీం వాళ్ళు, తర్వాత బుర్రకథలు, అంతరించిపోతున్న కళలన్నీ మనం ప్రోత్సహిస్తున్నాం, ప్రోత్సహించాలి కూడా. సో ఏదో ఒకటి మనకి సోషల్ ఈవెంట్ అనేది కావాలి. ఏంటి అంటే మన కళలన్నీ ఏవైతే మరుగున పడుతున్నాయో కళాకారులందరినీ మనం పిలుచుకురావాలి. అట్లాగే మేము మా ఇంటి దగ్గర సర్కస్ టీంని కూడా తీసుకొచ్చారండి. సర్కస్ కంపెనీ వాళ్ళకి ఇప్పుడు మొత్తం పోయిందండి. అంటే వాళ్ళ జీవనాధారం ఏంటి అంటే ఇప్పుడు మనం జోకర్స్ అంటాం, లేకపోతే చిన్న చిన్న మరుగుజ్జులు ఉంటారు కదా, సినిమా కాకుండా వాళ్ళకి ఇలాంటి అవకాశాలు కల్పించటానికి నేను ఫోటో కూడా పెడతా చూడండి.
సో ఇలాంటి వేషధారణ ఉన్న వాళ్ళందరికీ కూడా జీవనాధారం అనేది కలుగుతుంది. అలాగే లైట్లు పెట్టే వాళ్ళకి, సౌండ్ సిస్టమ్ వాళ్ళకి, కార్పెట్స్ పరిసే వాళ్ళకి, టెంట్ హౌస్ సామాన్లు వాళ్ళకి, అలాగే సాంస్కృతిక కార్యక్రమం ఇప్పుడు చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ నృత్య కళాకారులకి, బుర్రకథలు, తర్వాత ఒగ్గు కథ కళాకారులు, సంగీత కళాకారులు, తర్వాత గాయనులు, తర్వాత ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసే విద్వాంసులు, వీళ్ళందరికీ కూడా మనం పని కల్పిస్తున్నాము. అలాగే క్యాటరింగ్ చేస్తాం, మనం ప్రసాదాలు ఆర్డర్ చేస్తాం. కొన్ని చోట్ల చేసుకొస్తారు, బట్ చాలా చోట్ల ఆర్డరింగ్ కూడా ఉంది. అన్నదానం వల్ల వేల మంది కడుపులు నింపుతున్నాం. సో దేనికైనా ఏ ప్రోగ్రామ్కైనా నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. సో ఇన్ని రకాలైన పాజిటివ్గా ఉంటూ ఇక సౌండ్ సిస్టమ్ విపరీతంగా పెడుతున్నారు అంటే మనం చెప్పుకోవాలి ఆర్గనైజేషన్కి 10 తర్వాత క్లోజ్ చేసేయాలి, లేకపోతే సౌండ్ సిస్టమ్ అనేది చాలా తక్కువగా పెట్టుకోవాలి. ఇలాంటివన్నీ మనం చెప్పుకొని చేసుకుంటే ఈ సంబరాలు అనేది అంబరాల్ని తాకుతాయి. అది కూడా మన సంస్కృతి అనేది అలా నెక్స్ట్ జనరేషన్స్కి పాస్ అవుతూ పాస్ అవుతూ మనం తీసుకెళ్తున్నాం. సో సోషల్గా కూడా అందరు కలవటానికి ఇది ఒక ఏమంటారంటే మనకు ఒక అవకాశం అన్నమాట. సో ఇలాంటి వాటి గురించి మనం ఎందుకు నెగిటివ్గా వెళ్ళాలి? ఓన్లీ సౌండ్ వల్లనే కదా పొల్యూషన్, డబ్బు వృధా అంటే డబ్బు ఉన్న వాళ్ళు వృధా చేసుకొని ఏం చేసుకుని వాళ్ళ డబ్బులు, దానివల్ల సినిమాకి వెళ్ళే బదులు దీనికి ఇస్తారు. 10 రోజులు వాళ్ళు ఎంటర్టైన్ అవుతున్నారు. సో అది కూడా ఎంటర్టైన్మెంటే. సినిమా ఎట్లా ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి. ఇప్పుడు మీరు పూజ పక్కన పెట్టండి, భక్తి పక్కన పెట్టండి, డబ్బు వృధా అనే వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళు ఎంటర్టైన్ అవుతున్నారు. కొంతమంది టూర్స్కి వెళ్తూ ఎంటర్టైన్ అవుతారు. వీళ్ళు వాళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళ కోసం డబ్బులు ఇచ్చుకుంటూ వాళ్ళు ఎంటర్టైన్ అవుతున్నారు. అది వాళ్ళ ఇష్టం కదా. సో మనం అనే అవకాశం లేదు. మనకు ఓన్లీ నెగిటివ్ పీపుల్ చెప్పేది ఏంటి అంటే, దీంట్లో ఉన్న నెగిటివిటీ ఏంటంటే సౌండ్ పొల్యూషన్ ఎక్కువగా ఉంది, అది తగ్గించుకుంటే మిగతా అన్నీ మంచిదే కదా, వృధా అన్న మాటే లేదు. ఎందుకంటే వినాయక విగ్రహాలు చేసే వాళ్ళకు కూడా ఎంత మంచి ఉపాధి తెలుసా ఇది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి కానీ మట్టితో కానీ, ఎక్కువగా మనం మట్టిని ప్రోత్సహిస్తున్నాం, వాటర్ కలుషితం అవుతాయి అని. సో ఈ మట్టితో తయారు చేసే కళాకారులు, వాటి మీద న్యాచురల్ రంగులేసే కళాకారులు, తర్వాత అవి ట్రాన్స్పోర్ట్ చేసే లారీ కార్మికులు, ఇట్లా ఎంతోమందికి ఇది దాదాపు ఒక 100 రకాలైన వాళ్ళకి ఉపాధిని ఈ వినాయక చవితి నవరాత్రులు కల్పిస్తుంది. అలాంటప్పుడు ఇది మంచిదే కదా అని నా ఉద్దేశం. దీనివల్ల చెడైతే ఏమీ లేదు కదా. సో మీరేమనుకుంటున్నారు? సో మీకేమైనా దీంట్లో నెగిటివిటీ కనిపిస్తే ఏమేం పాయింట్స్ మీరు ఏమాత్రం మొహమాటం లేకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే మీరు అనుకున్న పాజిటివ్స్ కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకేనా? సరే మరి ఉంటాను. మళ్ళీ మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.